అందరికీ మరణాతండి. ఈ రోజు వాక్యము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమని ఒక వ్యక్తితో మాట్లాడుతా ఉన్నారు. మరి ఒక కుమారుడు రోగిగా పడి ఉన్నప్పుడు తన తండ్రి ప్రభుని వేడుకుంటా ఉన్నారు, నా కుమారుని స్వస్థపరచమని. అలాంటి సందర్భంలో ప్రభు అన్నారు, నమ్ముట నీ వల్లైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమే. ఈ వాక్యం మనతోనే మాట్లాడుతూ ఉందండి. ఒకవేళ మీలో ఎవరైనా దేవుని యందు, దేవుని వాక్యం యందు నమ్మకం ఉంచలేకపోతున్నారా? కానీ వాక్యం అంటా ఉంది, నమ్మండి, నమ్మితే దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తారు. అసలు ఎప్పుడు నమ్మాలి అని అంటే నమ్మికకు వీలు లేనప్పుడు మనం నమ్మాలండి. అలాగే దైవజనులు ఒక కీర్తనలో తెలియజేస్తారు, గట్టి నమ్మిక మదిలో కలుగు కార్యంబు అన్నారు. కనుక మీ మనసులో ఎంత గట్టి నమ్మిక దేవుని పట్ల కలిగి ఉంటారో అంత గొప్ప కార్యాలు చూస్తారు. కనుక ఆ వ్యక్తి అడుగుతా ఉన్నాడు, నాలో అపనమ్మకం ఉండకుండా చెయ్యి ప్రభువా అని ప్రార్థించాడు. కనుక మీరు కూడా అడగండి, మీరు ప్రార్థనలో అడిగిన వాటినలను పొంది ఉన్నారు అని నమ్మండి. మీలో అపనమ్మకం లేకుండా నిత్యము దేవునికి తెలియచేసుకోండి. ప్రభువా నాలో ఈ అపనమ్మకం తీసేయని వేడుకున్నప్పుడు దేవుడు మనలో ఏం కలిగజేస్తాడంటండి, గట్టి నమ్మిక కలిగజేస్తారు. అట్టి ధన్యత వాక్యం ద్వారా అందరికీ కలుగును గాక. ఆమేన్.